Hi friends, welcome to Anu Style Corner. ఈ వీడియోలో పాలకూరతో మంచి రెసిపీ చూపిస్తానండి. పాలకూర హెల్త్కి చాలా మంచిదని మనందరికీ తెలుసు కదా. అలాంటి పాలకూరని టేస్టీగా వండుకుంటే మన నోటికి చాలా రుచిగా ఉంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా లేట్ చేయకుండా ఈ కూర ఎలా వండాలో చూసేద్దాము. నేను ఒక 6 కట్టల పాలకూర తీసుకున్నాను. అంటే చిన్న కట్టలు ఉంటాయి కదండి, 6 కట్టలు అనమాట. 20 రూపాయలకి మాకు ఇక్కడ 6 కట్టలు ఇస్తారు. ఆ పాలకూరని శుభ్రంగా కడిగేసి చూడండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రేకులు కూడా వేసుకోవాలి. ఇందులోనే 2 టీ స్పూన్ల కారం కూడా వేసుకుని దీనిపైన మూత పెట్టి బరకగా మిక్సీ చేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం ఉల్లిపాయ చెక్క ముక్కల మిక్సీ పెట్టుకోవాలి. వాటర్ వేయకుండా చూడండి ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయ మరీ మెత్తగా నలిగిపోతే కూర టేస్ట్ బాగుండదండి. అందుకని ఇలా చెక్క ముక్కలనే మిక్సీ పెట్టుకోండి, కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పోపుని దోరగా వేగించుకోండి, కూర టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు ఈ విధంగా వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, ఆ మిశ్రమాన్ని ఈ ఆయిల్లో వేసుకుని ఆయిల్ అంతా మిశ్రమంలో కలిసిలా కలుపుకొని వేగించుకోవాలి. ఈ ఉల్లికారాన్ని ఆయిల్లో బాగా కలిసిలా కలుపుకొని వేపించుకుంటే కూర టేస్టు చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గుతున్నప్పుడే 1 టీ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక 2 మినిట్స్ వదిలేయాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ సిమ్లో పెట్టుకుని చేసుకోండి. మూత పెట్టడం వలన ఉల్లిపాయ ఆయిల్లో బాగా మగ్గుతుంది. 2 మినిట్స్ తర్వాత చూడండి ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా మగ్గిపోయి ఆయిల్ పైకి తేరుతుంది. ఇప్పుడు ఈ టైంలో పాలకూరను కూడా వేసేసుకోవాలి. ఈ కూర వండే ప్రాసెస్ మొత్తం అస్సలు వాటర్ వేయకుండానే వండుతున్నాను చూడండి. పాలకూరలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే కూర మొత్తం మగ్గిపోతుంది. పాలకూర వేసిన తర్వాత పాలకూర మొత్తం ఉల్లిపాయలో కలిసిలా కలుపుకొని దీనిపైన మూత పెట్టుకుని 4 to 5 minutes వదిలేయండి. 4 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి పాలకూరలో ఉన్న వాటర్ అంతా ఎలా వచ్చిందో. స్టవ్ సిమ్లోనే పెట్టుకుని వాటర్ అంతా బాగా ఎగిరిపోయేలాగా ఎగరబెట్టుకుని నూనె తేరే వరకు ఉంచుకోండి. పాలకూర కూడా బాగా మగ్గిపోతుంది. కూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేరుతుంది. ఇప్పుడు ఈ టైంలో ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ కూర రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈజీగా చేసుకునే కూర అండి ఇది. పొద్దున్నే క్యారేజీల టైంలో కూడా చాలా ఈజీగా ఈ కూర వండుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.